ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, ప్రేమ సమస్యలు, కోర్టు సమస్యలు, పెళ్లి సమస్యలు, విదేశీ ప్రయాణం, రాజకీయ సమస్యలు, మానసిక సమస్యలు, భార్యాభర్తల గొడవలు, చేతబడి నివారణ, గుప్త నిధుల పరిష్కారం కోసం ఎటువంటి సమస్యలున్నా గురుగారిని సంప్రదించండి.
మరొక పది రోజుల్లో వృషభ రాశి వారికి దీంట్లో నష్టం కలుగుతుంది. గట్టి చెంపదెబ్బ ఇది తప్పకుండా జరుగుతుంది. అందరికీ నమస్కారం, ఛానల్కి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు మరొక పది రోజుల్లో వృషభ రాశి వారికి సంబంధించి ఏ విధమైన నష్టం కలగబోతుందో, ఏ విధమైన పరిస్థితులు ఎదురుకాబోతున్నాయో, గట్టి చెంపదెబ్బ లాంటి పరిస్థితులను, అనుభవాలను ఈ రాశి వారు ఏ విధంగా పొందుకోబోతున్నారో, ఎవరికి వీరి ద్వారా ఏ విధమైన సంకేతాలు తెలియజేయబడుతున్నాయో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఈ వీడియోలో ఈ యొక్క వృషభ రాశి వారికి తెలియవలసిన పరిహారాలు, చేసుకోవలసిన దేవతారాధన గురించి వివరంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మేమేం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ మీద ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేసినట్లయితే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు చేరుతుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాము. వృషభ రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని గనక చూసుకున్నట్లయితే వృషభ రాశి వారు మొండితనం, తెగింపుతో ఉంటారు. ఈ యొక్క రాశి వారు ఏ నిర్ణయమైనా సరే చాలా ఫాస్ట్గా తీసుకుంటూ ఉంటారు. అది కష్టమైనా నష్టమైనా సరే వెనకంజ వేయరనే చెప్పుకోవాలి. ఈ యొక్క రాశి వారికి ఏదైనా సలహా అడిగితే త్వరితంగా విషయాన్ని తెలియజేస్తూ ఉంటారు. ఈ యొక్క రాశి వారు ఆలస్యం అనేది అస్సలు ఇష్టపడరు. కానీ ఈ యొక్క రాశి వారికి దూకుడు స్వభావం కారణంగా కొన్నిసార్లు నష్టాలు, ఇబ్బందులు కూడా ఎదురయ్యాయని చెప్పుకోవచ్చు. అయినప్పటికీ కూడా ఈ యొక్క రాశివారు ఈ స్వభావాన్ని ఎప్పుడూ కూడా విడిచిపెట్టరు. ఈ యొక్క రాశివారు మాట దురుసుతనం ఎక్కువగా ఉంటుంది. కోపాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. ఈ యొక్క రాశి వారికి సంబంధించి జీవిత భాగస్వామి పట్ల అలాగే కుటుంబ సభ్యుల పట్ల బాధ్యతాయుతమైన ప్రేమను కలిగి ఉంటారు. అమితంగా స్నేహితులను ఎక్కువగా చేర్చుకోవడానికి కూడా ఇష్టపడరు. ఈ యొక్క రాశి వారికి సంబంధించి ప్రాణ స్నేహితులు ముఖ్యమైన వారు మాత్రమే స్నేహితులుగా ఉంటారు. ఈ యొక్క రాశి వారికి సంబంధించి దైవభక్తి, దానగుణం, జాలిగుణం ఎక్కువగా ఉంటాయి. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే మరొక పది రోజుల్లో ఈ యొక్క రాశి వారికి జరగబోయేటటువంటి సంఘటనలు ఏంటంటే కనుక ఈ యొక్క రాశి వారికి మరొక పది రోజుల్లో వృషభ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి మీకైతే కనుక ఆర్థికంగా నష్టం కలగబోతుంది. వ్యాపార స్థానంలో మీకు గట్టి నష్టం కలగబోతుంది. ఎందుకంటే కనుక మీరు ఒక వ్యక్తిని నమ్మి ఎక్కువ మొత్తంలో ధనాన్ని తన చేతిలో పెడతారు. ఇక ఆ వ్యక్తి అయితే మిమ్మల్ని మోసగించే ప్రయత్నం చేస్తారు. మీకైతే ఇది గట్టి చెంపదెబ్బలాగా ఉంటుంది. ఎందుకంటే కనుక ఆ వ్యక్తిని ఇంతకు ముందే మీరు నమ్మి ఒకసారి మోసపోయి ఇబ్బంది పడ్డారు. అయినప్పటికీ కూడా వారి యొక్క మాయ మాటలను నమ్మి మరొకసారి మీరు వారికి ఆర్థిక పరిస్థితులన్నింటినీ అప్పగించేటటువంటి ప్రయత్నాన్ని అయితే చేస్తారు.
ఈ పరిస్థితుల్లో మిమ్మల్ని వారు ఈజీగా మోసం చేయగలుగుతారు. వారి యొక్క మాటని పదే పదే అబద్ధమని తెలిసినా కూడా మీరు నమ్మేస్తూ ఉంటారు. ఇటువంటి గుడ్డిగా నమ్మేటటువంటి మనస్తత్వాన్ని మీరైతే కనుక కనపరిచినంత కాలం వారు మిమ్మల్ని మోసగించడానికి ప్రయత్నిస్తూనే ఉంటారు. మీకు వ్యాపార స్థానంలో నష్టం కలగచేయటానికి భారీగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇటువంటి పరిస్థితుల నుండి మీరైతే ఒక్కసారిగా కృంగిపోతారు, ఒత్తిడికి లోనవుతారు. ఈ విషయం తెలిసి ఏ విధంగా బయటపడాలో మీరు చాలా ఎతుకుతూ ఉంటారు. సమస్యకి పరిష్కారం కోసం స్నేహితులకి, బంధువులకి అందరికీ కూడా మీరు సలహాలు అడుగుతారు. ఈ పరిస్థితి నుండి బయటికి రావటానికి, కోలుకోవటానికి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. ఇక ముఖ్యంగా ఈ యొక్క నష్టాన్ని గురించి మీకైతే కనుక ఒక ఫోన్ కాల్ ద్వారా కానీ, ఒక వ్యక్తి ద్వారా కానీ వారు చేసిన మోసం మీకు బయటపడుతుంది. దీని ద్వారా మీరు ఒత్తిడికి గురవుతారు. మీరైతే కనుక మీ యొక్క మనసులోని ప్రతి బాధని, కష్టాన్ని ఒంటరిగా కూర్చొని ఆ దేవుడికి మొర పెట్టుకుంటారు. ఇక ఆ దేవుడు మీ యొక్క మొరను ఆలకించాడని చెప్పుకోవాలి. ఎందుకంటే మీకు ఉన్నటువంటి మంచి మనసు కారణంగా మీరైతే కనుక ఏ కష్టము రానివ్వకుండా ఆ శివయ్య ఎప్పుడు ఆయన అనుగ్రహం మీకు తోడుగా ఉంచుతున్నాడు. ఇక మీరైతే అది గ్రహించుకోలేకపోయారు. ఇంతవరకు మీరు గ్రహించలేని ఒక అద్భుతమైన సంఘటన జరుగుతుంది. ఎవరైతే మిమ్మల్ని మోసగించాలని ప్రయత్నించారో, ఎవరైతే మిమ్మల్ని నష్టపరిచి మీ ఆర్థికంగా ఇబ్బందులు పాలు చేశారో వారు తప్పు తెలుసుకొని వారే మీ వద్దకు వస్తారు. మీ కాళ్ల వద్దకు వచ్చే విధంగా ఆ శివయ్య ఇప్పుడు తీర్పును ఇచ్చేశాడు. ఇక మీకైతే కనుక ఆర్థిక నష్టాన్ని పూర్తి చేస్తాడు. ఆర్థిక నష్టంలో నుంచి బయటికి తీసివేస్తాడు. ఇక మీరైతే కనుక నిశ్చింతగా వ్యాపారంలో మరొకసారి ఇటువంటి వ్యక్తులను నమ్మకుండా తెలివిగా ముందడుగు వేస్తే కనుక చక్కటి ఫలితాలను పొందుకుంటారు. కాలం అన్నిటికీ సమయాన్ని చెప్తుంది. మీ విషయంలో అయితే కాస్త ఓర్పు, సహనం పనికిరాదని మీరు అనుకున్న విధానం తప్పని ఇప్పుడు మీరు తెలుసుకుంటారు. మీరు కాస్త సంయమనాన్ని, ఓర్పుని పాటిస్తే ఫలితాలు అద్భుతంగా ఉంటాయని మీరే చూస్తారు. మీ కళ్ళతో మీకు ఇది సంతోషం కలగచేస్తుంది. ఇక శివారాధన మీకు చక్కటి ఫలితాలను కలిగిస్తుంది. హనుమాన్ చాలీసాను పఠించడం ద్వారా శుభకరమైన ఫలితాలను పొందుకుంటారు. చూశారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching.